హాయ్ అండి, welcome back to another short video. ఈ వీడియోలో వచ్చేసి మనకు కాఫ్ ఉన్నా కోల్డ్ ఉన్నా పిల్లలకి ఎలా తగ్గించాలో, అలాగే మనం కూడా పెద్దవాళ్ళకు కూడా ఎలా తగ్గించుకోవాలో చిన్న టిప్ అనమాట. ఇందాకే పిల్లలు హోలీ ఆడి బాగా హెడ్ బాత్ చేశారనమాట. So night eight o'clock head bath చేశారు. ఎక్కడ కోల్డ్ వచ్చేస్తుందేమో అని ముందే నేను ఈ రకంగా చేసి వాళ్ళకి ఇస్తున్నాను. పాలు బాయిల్ అయినాక కొంచెం చల్లారిన తర్వాత లైట్గా వేడి ఉన్న పాలల్లో ఒక గ్లాస్ పాలు తీసుకొని ఇలా లైట్గా వేడి ఉన్న దానిలో కొంచెం అంత పసుపు వేసుకోవాలి. మనకు సరిపడా అప్పుడే మనకు తెలుస్తుంది కదా పసుపు వేసుకోవాలి. వన్ స్పూన్ షుగర్కి బదులు మన జాంగ్రీ పౌడర్ దొరుకుతుంది మనకి.
సో
సో వన్ స్పూన్ జాంగ్రీ పౌడర్ వేసుకోవాలి. షుగర్ ఇవ్వకపోవడమే బెస్ట్ మనకు. రెండు వేసి బాగా కలిపి పిల్లలకి ఇచ్చేస్తే కొంచెం ఎక్కువగా కోల్డ్ ఉన్న వాళ్ళకి ఇది ఇచ్చేస్తే మనకు కొంచెం కొంచెం నిదానంగా స్లోగా తగ్గిపోతుంది. ఇప్పుడు పిల్లలకైతే ఏమీ లేదు, కానీ వచ్చేస్తుందేమో అని చెప్పి ముందే నేను ఇచ్చేస్తున్నాను. ఈ టిప్ నచ్చితే మీరు యూజ్ చేయండి. ఈ టిప్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీ వరకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you for watching. Bye bye.